హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. Welcome to my channel life is beautiful ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజైతే నేను meesho నుంచి తీసుకున్న ఒక 3 యూజ్ఫుల్ ప్రోడక్ట్స్ మీకు చూపించాలనుకుంటున్నాను. ఇదేమీ ప్రమోషన్ ఏమీ కాదండి, జస్ట్ నేను ఇంట్లోకి క్యాజువల్గా తీసుకున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది అన్న ఒక ఉద్దేశంతో వీడియో తీసాను అనమాట. ఇందులో ఒకటైతే మాత్రం కంపల్సరీ అందరికీ యూజ్ అయ్యే ఐటమే ఉందండి. కాకపోతే ఈ రెండు కూడా ఒకసారి చూపిద్దామని. ఈ బాటిల్స్ అయితే కూడా చాలా బాగున్నాయి. అంటే 3 సైజెస్లో వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయండి. స్ట్రాంగ్ కానీ బాటిల్స్ కానీ అంతా బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. ప్లస్ కలర్ కాంబినేషన్ అది కూడా చాలా బాగున్నది అనమాట. బోల్డ్ కలర్స్ ఉన్నాయండి ఇందులోని, మంచి మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఐటెం అయితే చాలా బాగుంది. ఒకటి 2 లీటర్ బాటిల్, ఒకటేమో 1 లీటర్ బాటిల్. ఇది హాఫ్ లీటరు. హాఫ్ లీటర్ అంటే 500 కూడా లేదులేండి, 300 350 ఎంతో ఉన్నట్టుంది ఇది చిన్న బాటిల్. కానీ బాగుంది క్వాలిటీ అదిని, స్ట్రాంగ్గానే ఉన్నాయి మూతలు అన్నీ బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అందుకే తీసుకున్నాను అనమాట. పిల్లలకి దీని మీద ఏ టైంకి ఎంత వాటరు కంప్లీట్ చేయాలి అన్నది కూడా ఉందన్నమాట. ఇలాగా ఫిల్టర్ కూడా ఉంది, దీనికి తాడు ఉంది, ఇంకా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి బాటిల్స్. దీని మీద మంచి మంచిగా అన్నీ రాసి కూడా ఉన్నాయి ఒక్కొక్కటిని. చాలా బాగున్నది అనమాట. ఇది చిన్న బాటిల్ అండి. ఇది మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో కానీ అలా ఎమర్జెన్సీగా వాటర్ బాటిల్లా వాడుకోవడానికి పనిచేస్తుంది. ఇదైతే 1 లీటర్ ఉంది. ఇది పిల్లలకి స్కూల్కి అది బాగుంటుంది. ఇది కొంచెం పెద్దది 2 లీటర్స్, మరి ఇది పిల్లలకైతే పనిచేయదు, కానీ మనం ఎక్కడికన్నా బయటికి ట్రావెల్ చేసినప్పుడు అయితే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి హ్యాండిల్లా కూడా ఉంది పట్టుకోవడానికి. చూడండి, పైన నుంచి కింద వరకు కూడా అన్నీ రాసున్నాయన్నమాట. చాలా బాగున్నది. దీని ప్రైస్ వచ్చి 402 రూపీస్ అండి. నేను ఫోన్పేలో అమౌంట్ ముందే పే చేశాను, అందుకు నాకు 387 రూపీస్ పడింది అనమాట. 387 రూపీస్ పడింది. ఎవరికైనా కావాలనుకుంటే కిందనే లింక్ ఇస్తాను, చూడండి, కామెంట్ బాక్స్లో ఇస్తాను. నెక్స్ట్ ఐటెం అయితే ఇదండి. ఇవి శారీ కవర్స్ అండి. శారీ అదే ఏమైనా స్టోరేజ్ బ్యాగ్స్ అనమాట. ఏమైనా స్టోర్ చేసుకోవడానికి, శారీస్ అనే కాదు, ఏమైనా సరే మనం బట్టలు ఎలాంటివైనా సరే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. 6 బ్యాగ్స్ వచ్చినాయండి. కాస్ట్ కూడా చాలా తక్కువ. ఎలా ఉంటాయో చూద్దాం అన్నట్టే పెట్టానన్నమాట. నేను కూడా ఒక బ్యాగ్లో అయితే ఇలా నా పెట్టికోట్స్ అన్నీ పెట్టానండి, శారీ పెట్టికోట్స్. మామూలుగా ఇవి పెట్టాలనుకుంటే ఒక కబోర్డ్లో పెట్టుకున్నా ఇలా ఒక అరంతా సరిపోతుంది, లేదంటే 2 ర్యాకుల్లా కన్నా పెట్టవలసి వస్తుంది. ఇలా పెట్టుకుంటే ఏంటంటే డస్ట్ కూడా పట్టదు. ప్లస్ చున్నీలు ఇవైతే అస్సలు చెప్పక్కర్లేదు, ఒకటి తీస్తే అన్నీ కింద పడతా ఉంటాయి కదండి. ఇందులో ఇలా పెట్టుకుంటే చక్కగా ఏమీ అదే కబోర్డ్ అంతా చిందరవందరగా అయిపోకుండా బాగుంటుంది అనమాట, బాగా నీట్గాని. ఇది కూడా ఇలా కనిపిస్తుంది కూడా మనకి ట్రాన్స్పరెంట్గాని. ఇవి కబోర్డ్స్ ఉన్న వాళ్ళే కాదండి, కబోర్డ్స్ లేని వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతాయి, కబోర్డ్స్ ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. చాలామంది కబోర్డ్స్లోని మనం చూస్తే ఇలా కబోర్డ్ తీసారనుకోండి బట్టలన్నీ ఇలా ముందుకు పడుతూ ఉంటాయి అన్నమాట. చాలామంది ఇళ్ళల్లోని మీరు అబ్జర్వ్ చేశారో లేదని. అలాగా అన్నీ ఎక్కువ ఉన్నప్పుడు కూడా అంటే ఎంత సర్దినా కూడా పైనుంచి కింద పడిపోతూ ఉంటాయి కదా. ఇవి నేను ఒక దాంట్లో అయితే వింటర్ వేర్ అండి, ఇదంతా పాపవి స్వెటర్లు, జాకెట్స్ అలాంటివన్నీ ఇందులో పెడుతున్నాను అనమాట. ఇవి అప్పుడే ఇంకా మనం ఇప్పట్లో అయితే వాడే పని లేదు కదా, ఈ సమ్మరు రెయినీ సీజన్లో ఎండింగ్లో ఎప్పుడో తీసుకుంటే సరిపోతుంది. ఈలోపు ఏంటంటే డస్ట్ కూడా పడకుండా నీట్గా ఉంటుంది కదా అని ఇలాంటివన్నీ ఎక్కువ వాడలేనివి, లేదంటే పట్టు శారీస్ కానీ అలాంటివన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చు. మెయిన్గా చిన్నపిల్లలవి సాక్సులు, ఇంకా పిల్లల పెట్టికోట్స్, ఇన్నర్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి, బాగా యూజ్ అవుతుంది. నాకైతే అనిపించింది అనమాట, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు పిల్లలు అనుకోండి మనం సర్ది పెడతాము కరెక్ట్గానే బాగానే పెడతాము, కానీ వాళ్ళు ఏ పెట్టికోట్ తీసినప్పుడు ఏ ఇన్నర్ తీసినప్పుడు ఒకటి తీస్తారు, మొత్తం అన్నీ కింద పడతాయి. హడావిడిలో ఎవరమైనా మనమైనా ఒక్కొక్కసారి హడావిడిగా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఏం చేస్తాం, ఒకటి తీస్తే మొత్తం అన్నీ కింద పడతాయి కదా, పడితే మళ్ళీ అవన్నీ మనం అలాగే పెట్టేసి వెళ్ళిపోతుంటాం కదండి. ఇంకా మనమే అలా చేస్తామంటే పిల్లలైతే ఇంక అస్సలు చెప్పక్కర్లేదు. ఒక ఈరోజు సర్దినా రేపటికి మళ్ళీ మామూలు అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు వాళ్ళ సాక్సులు, ఇన్నర్స్, పెట్టికోట్స్ అన్నీ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టానన్నమాట. నాప్కిన్స్ ఇవన్నీ హ్యాంకీస్ అండి, పెద్దవి చిన్నవి అన్నీ కూడా. అవసరానికి ఒక్క హ్యాంకీ కూడా కనిపించదు, ఏమైపోద్దో తెలీదు. ఇప్పుడు సర్దినప్పుడు ఇన్ని ఉన్నాయి చూసారా, చిన్నవి పెద్దవి. అదే నిజంగా మనం ఏదైనా హడావుడిగా బయటకు వెళ్తున్నప్పుడు ఒక్కటి కూడా కనిపించదు. జనరల్గా అందరి ఇళ్ళల్లోనే ఇలాగే జరుగుతూ ఉంటుందని నేను అనుకుంటున్నాను, మరి నా ఉద్దేశం. కాబట్టి ఇలా సర్దుకున్నాం అనుకోండి, చూడ్డానికి కూడా మనకి నీట్గా అనిపిస్తాయి. ప్లస్ ఏదే బ్యాగ్లో ఉందో కూడా మనకి ఈజీగా తెలుస్తుంది. చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, 181 రూపీస్ ఎంతో పడింది, 181. అయితే నేను ఫోన్పేలో చేశాను కదా, 156 రూపీస్కి వచ్చిందనమాట.
రేటు కూడా చాలా రీజనబుల్గా అనిపించిందండి. 156కి 6 బ్యాగ్స్ వచ్చినవి. చాలా యూజ్ అవుతాయి. మీరు కూడా ట్రై చేయండి, అందరికీ బాగా యూజ్ అవుతాయి, ఎవరికైనా యూజ్ అవుతాయి. నెక్స్ట్ అయితే ఇది ఒక వైట్ శారీ అండి, నెట్టెడ్ శారీ అనమాట. అంటే ఇది పర్టికులర్గా దేనికోసమని కాదు, బాగుంది అనిపించింది తీసుకున్నాను. నిజంగానే చాలా బాగుందండి. క్లాత్ అది చాలా మెత్తగా ఉంది. అదిగో నెట్ అనమాట, మంచిగా చాలా మెత్తగా చాలా బాగుందండి క్లాత్ అయితే. లాంగ్ ఫ్రాక్కి కానీ ఏదైనా ఫ్రాక్కు డ్రెస్కి అలా దేనికైనా యూజ్ అవుతుంది కదా. పాప ఎప్పటి నుంచో వైట్ ఫ్రాక్ అడుగుతుంది, చూసి ఎప్పుడో వీలైనప్పుడు కుడదాము అన్నట్టు తీసుకున్నాను అనమాట. వీటి లింక్స్ అన్నీ కిందని కామెంట్ బాక్స్లో పిన్ చేస్తానండి, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి. నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. నిజంగా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. కాకపోతే వీడియోలు చాలా తక్కువగా చూస్తున్నారండి. వీడియో ఫుల్ చూస్తేనే కదా మీకు అందులో మ్యాటర్ ఏమున్నది అన్నది తెలుస్తుంది. వీడియో చూడండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.